ఎక్స్పెషల్లీ మందారం మొక్కలలో మందారం పువ్వులు పెద్ద సైజులో మంచి రంగులు, అది కూడా చలికాలంలో రావాలి అంటే వెరీ స్పెషల్ టానిక్ ఈరోజు వీడియోలో టాపిక్గా షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. వీడియోని పూర్తిగా చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. అదేవిధంగా వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మనం విషయానికి వచ్చినట్లయితే చలికాలంలో మొగ్గలనేవి ఎక్కువగా పెద్ద సైజులో రాకపోవడం, చిన్న సైజులో వచ్చేసి రాలిపోతూ ఉంటాయి. అదేవిధంగా ఏదైతే మొగ్గ ఫ్లవర్ స్టేజ్కి వచ్చేస్తుందో అది టోటల్గా చిన్న సైజులో వస్తూ ఉంటుంది. దానికి పర్టిక్యులర్ రీజన్ వచ్చేసి కొన్ని న్యూట్రిషన్స్ అనేవి తగిన మోతాదులో మట్టి భాగంలో లేకపోవడం, మొక్కకి సరిగ్గా ఇవ్వకపోవడం టైం టు టైం. ఆ ప్రాసెస్ జరిగినప్పుడు మాత్రమే మీకు చలికాలం వచ్చేసరికి పువ్వులు అనేవి చిన్న సైజులో వచ్చేస్తాయి. అదేవిధంగా మొగ్గలు రాలిపోవడం, చిన్న చిన్న సైజులో మొగ్గలు రావడం, అది పువ్వుల ఎదిగే స్టేజ్కి రాకపోవడం జరుగుతుంది. అలా కాకుండా మనము తగిన మోతాదులో చలికాలంలో కూడా మన పూల మొక్కల నుంచి ఎక్స్పెషల్లీ చాలా చాలా డెలికేట్ అయిన మందారం మొక్కలు ఎన్నో రకాల కలర్స్ ఉంటాయి. అవి మనకి ఇటు సైడ్ అనేవి అవి గ్రోత్ అవ్వడం చాలా తక్కువ అండి. సో వాటిని కూడా మనము ఎటువంటి ఖర్చు లేకుండా ఈ ఒక్క ఫర్టిలైజర్తో ఈజీగా గ్రో చేసుకోవచ్చు. సో పువ్వులు అనేవి మంచి సైజులో మంచి రంగులో రావడానికి ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు అండ్ అందులో ఉన్న న్యూట్రిషన్స్ మన మొక్కలకి ఎలా యూస్ఫుల్ అవుతాయి, టోటల్ ప్రాసెస్ ఇప్పుడు మనం చూద్దాం రండి. సో దాని తర్వాత మన పూల మొక్కలకు వచ్చిన అన్ని రకాల పువ్వుల్ని కూడా మనం చూసేసుకుందాం. స్పెషల్ టానిక్ ఇదండి, coffee powder. Just 2 rupees coffee powder use చేయండి. మీ దగ్గర కాఫీ గింజలతో ప్రిపేర్ చేసిన కాఫీ పౌడర్ అయినా తీసేసుకోవచ్చు అండ్ ఇన్స్టెంట్గా బయట దొరికే కాఫీ పౌడర్ అయినా తీసేసుకోవచ్చు. రెండే రెండు రూపాయల కాఫీ పౌడర్తో మనం చలికాలంలో కూడా ఈజీగా పూల మొక్కల్ని గ్రో చేయొచ్చు. పువ్వులు అనేవి పెద్ద సైజులో వస్తాయి. ఎక్స్పెషల్లీ మందారం మొక్కలు చాలా చాలా మంచిగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి, మంచి రంగులో పెద్ద సైజులో. ఇక్కడ ఎలాగైతే మనకి ఈ కాఫీ పౌడర్ టానిక్ అనేది మంచి రంగు మంచి సువాసనని కలిగి ఉంటుందో ఆ వీటి యొక్క గుణం అనేది మన పూల మొక్కలకి అందించడం జరుగుతుంది. ఇక్కడ నేను ఒక చిన్న కప్లో 2 రూపీస్ కాఫీ పౌడర్ తీసేసుకొని ఈ కప్ నిండా వాటర్ పోసి మార్నింగ్ టైంలో పెట్టేసుకొని మిక్స్ చేసుకున్నానండి. అండ్ ఈవినింగ్ టైంలో దీన్ని మిక్స్ చేయడం జరుగుతుంది. అండ్ దీని యొక్క రంగు అనేది మీరు చూడొచ్చు ఎంత మంచిగా ఉందో. సో దాని తర్వాత ఈ వాటర్ని మనము రైస్ కడిగిన వాటర్ అండి. టోటల్గా రేషన్ రైస్ కానివ్వండి, ఇతర ఏదైనా రైస్ కడిగిన వాటర్ తీసేసుకోవచ్చు. ఏ రైస్ వాటర్ అయినా పర్వాలేదు. సో ఇలాగా ఈ వాటర్ వచ్చేసి 5 లీటర్లు నేను తీసేసుకున్నాను. దాని తర్వాత ఏదైతే మనం ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నామో స్పెషల్ టానిక్, ఈ టానిక్ని ఇందులో యాడ్ చేసుకుందాము. సో దీని యొక్క కలర్ చూడండి, టోటల్గా ఆ కలర్ అంతా కూడా మనము ఈ బియ్యం కడుగు నీటిలో రావడం జరిగింది. ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకుందాము. జస్ట్ ఒక 1 మినిట్ మిక్స్ చేయండి చాలు. అండ్ రిచ్ పొటాషియం అండి. మన పూల మొక్కలకి పువ్వులు ఫాస్ట్గా రావడానికి పొటాషియం చాలా చాలా మంచిగా అవసరం. మట్టి భాగంలో అన్ని రకాల కార్బోహైడ్రేట్స్, మినరల్స్, స్థూల సూక్ష్మ పోషకాలు అన్నీ కరెక్ట్గా ఉన్న తర్వాత మన పూల మొక్కలకి పువ్వులు ఫాస్ట్గా రావాలి అంటే పొటాషియం కంటెంట్ చాలా చాలా మంచిగా అవసరం. ఈ కాఫీ పౌడర్లో పొటాషియం కంటెంట్ ప్లస్ మొక్కకి ఏదైనా కాల్షియం అవసరమైనప్పుడు, అంటే ఏదైనా పెస్ట్ అటాక్ జరిగినప్పుడు రోగ నిరోధక శక్తి అనేది ఎక్కువగా ఉండాలి మన పూల మొక్కల్లో. ఎలాగైతే మన హ్యూమన్స్కి మనం న్యూట్రిషన్స్ తీసుకుంటూ ఉంటాము రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి, ఏదైనా డిసీజెస్ వచ్చినప్పుడు వాటి నుంచి కోలుకోవడానికి అది చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. అదే ప్రాసెస్లో మన పూల మొక్కలకి కూడా రోగనిరోధక శక్తిని పెంచే అవకాశం అనేది ఈ కాఫీ పౌడర్లో కూడా ఉండడం జరుగుతుంది. సో దీనిని మనము ఇప్పుడు ప్రజెంట్ చలికాలం కాబట్టి నేను వారానికి 2 సార్లు ఇది యూజ్ చేస్తున్నాను. అంటే వారానికి ఒక్కసారి యూజ్ చేసిన తర్వాత నెక్స్ట్ వారం ఇంకొక ఫర్టిలైజర్, హై లెవెల్ న్యూట్రిషన్స్ ఉన్న ఆర్గానిక్ ఫర్టిలైజర్ యూజ్ చేయడం జరుగుతుంది. సో దాని తర్వాత నెక్స్ట్ వీక్కి మళ్ళీ దీన్ని అందించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో 2 వారాలకి ఒకసారి ఇది చేస్తున్నాము. అండ్ ఇలా చేసిన ప్రాసెస్ అనేది మీరు చూడొచ్చు, ఎంత అద్భుతంగా గ్రోత్ అయి ఉన్నాయో. మన రెక్క మందారాలు కానివ్వండి, గులాబీలు కానివ్వండి, ప్రతి ఒక్కదానికి ఇది యూటిలైజ్ అవుతుందండి. ఓన్లీ మందారం మొక్కలకే యూటిలైజ్ చేయాలి అని ఏమీ లేదు, అన్ని మొక్కలకి యూటిలైజ్ అవుతాయి. ఏవైతే పూల మొక్కలు మీరు గ్రోత్ చేస్తున్నారో దానికి కంపల్సరీగా ఇది వర్క్ అవుతుంది. ఇలా మనము దీన్ని మొత్తం కూడా కొద్ది పర్సంటేజ్లో, మనకి చలికాలంలో ఎక్కువ వాటరింగ్ కూడా అవసరం ఉండదు, తడిగానే ఉంటుంది కాబట్టి కొద్ది కొద్ది పర్సంటేజ్లో మనము ఈ వాటర్ని పూల మొక్కలకి అందించేసుకుందాము.
పైనుంచి వేసినప్పుడు మనం ఈవినింగ్ టైమ్స్లో ఈ ఫర్టిలైజర్స్ అన్నీ యూటిలైజ్ చేస్తాం కాబట్టి ఏవైతే లీవ్స్ ఉంటాయో ఆ లీవ్స్కి హోల్స్ ఓపెన్ అయి ఉంటాయి. ఈవినింగ్ టైమ్స్లో మనం ఇచ్చే న్యూట్రిషన్స్ అనేవి ఆ హోల్స్ లోపలికి వెళ్ళేసి కాండం భాగాన్ని కానివ్వండి, అదేవిధంగా ఆకులని స్ట్రాంగ్గా చేయడానికి, ఒక బ్రైట్నెస్ రావడానికి, దాని పక్క నుంచి ఇంకొన్ని చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవ్వడానికి, చిన్న చిన్న స్టెమ్స్ గ్రోత్ అవ్వడానికి కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. కంపల్సరీగా షవర్ ప్రాసెస్ అనేది చేయండి. మీరు ఏ ఫర్టిలైజర్ యూటిలైజ్ చేస్తున్నా కానివ్వండి, దానితో ఒకసారి షవర్ ప్రాసెస్ అనేది చేయండి. లేదా ఎవ్రీ 2 డేస్కి ఒకసారి నార్మల్ వాటర్తో కానివ్వండి, రైస్ వాటర్తో కానివ్వండి, షవర్ ప్రాసెస్ అనేది కంపల్సరీగా చేసేయండి. ఇలా నేను అన్ని మొక్కలకి ఈ వాటర్ని అందించేస్తాను. సో వాటర్ని అందించేసిన తర్వాత మీతో కలుస్తాను. టోటల్ మన మొక్కలన్నిటికీ కూడా వాటర్ ప్రాసెస్ అయితే చేసేసాను ఫ్రెండ్స్. సో దాని తర్వాత మీరు ఇక్కడ గులాబీలు చూడొచ్చు. ఈ గులాబీలకి ఎంత అద్భుతంగా ఫ్లేవర్ వచ్చేస్తున్నాయో. సో ఇటువంటి వాటికి కూడా మనం వాటరింగ్ ప్రాసెస్ అనేది చేయొచ్చు. ఇదిగోండి, ఇలా మనం వాటర్ ప్రాసెస్ చేసుకున్నాము. అదేవిధంగా ఏవైతే మనం స్టెమ్స్తో వేసామో వీటి నుంచి కొత్త చిగుళ్ళు స్టార్ట్ అవ్వడానికి, కొత్త లీవ్స్ స్టార్ట్ అవ్వడానికి కూడా ఇది వర్క్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రీసెంట్ డేస్లో నేను స్టెమ్స్తో ఒకటి చెట్టు పెట్టానని చెప్పాను కదా, ఇదిగోండి మళ్ళీ ఇంకొక ఫ్లేవర్ అనేది మనకి రావడం జరిగింది. అంటే చాలా చాలా హెల్తీగా కటింగ్స్ అనేవి, అండ్ ఈ కటింగ్స్ ఎలా ఉండాలంటే మనం ఏ మొక్క నుంచి అయితే కటింగ్ తీస్తున్నామో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మొక్క అనేది చాలా హెల్తీగా ఉండాలండి. అప్పుడు మాత్రమే ఒక చిన్న కటింగ్ తీసుకున్న మనము మొక్కలు అనేవి పెంచేసుకోవచ్చు. ఇక్కడ ఓన్లీ ఎర్రమట్టితోనే ఇప్పటి వరకు నేను ఎటువంటి ఎరువు అయితే వేయలేదు, ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తానే ఉన్నాను. ఇప్పుడు ప్రెజెంట్ ఈ కాఫీ పౌడర్ ఫర్టిలైజర్ కూడా నేను అందించడం జరిగింది. సో ఇదిగోండి ఫ్లవర్ చూసారా. సో రీసెంట్ డేస్లోనే దీనికి రిలేటెడ్ వీడియో పోస్ట్ చేశాను, విజిట్ చేసి చూడండి. మీరు కూడా పైసా ఖర్చు లేకుండా మొక్కల్ని ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవచ్చు, సరేనా. సో ఇక్కడ ఇంకొక ఫ్లేవర్ మీరు చూడొచ్చు. ఇది కూడా సేమ్ స్టెమ్స్తో గ్రో చేసిన ఫ్లేవర్స్ ఇవన్నీ. అండ్ వాటి యొక్క సైజు మీరు చూడొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సైజ్ చూడండి. మనము నర్సరీ నుంచి తెచ్చిన ప్లాంట్ కూడా, ప్లాంట్కి ఉన్న ఫ్లేవర్ కూడా అంత పెద్ద సైజు ఉండదు. మనం తెచ్చిన తర్వాత అది పెద్ద సైజు రావడం జరుగుతుంది. ఓన్లీ మనం ఇచ్చే ఆర్గానిక్ స్పెషల్ ఫెర్టిలైజర్స్ వల్ల మాత్రమే. సో ఇక్కడ మొగ్గలు చూడొచ్చు మీరు. అండ్ బెంగళూరు మందారం మీరు స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు, ఒక్కసారి దగ్గర నుంచి కూడా మీరు చూడండి. ఆ కలర్ వైజ్ కూడా ఎంత పెద్ద సైజులో ఉంది, మనకి అరచేతిలో సరిపోయింది. సో దాని తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు అండి. అండ్ ఇది ఒక మందారం, నెక్స్ట్ వచ్చేసి ఈ మందారం. సో దాని తర్వాత డబల్ ఫ్లేవర్ మందారం అండి.
వైట్ మందారాలు, రెక్క మందారాలు, పింక్ మందారాలు. ఇటు సైడ్ అంతా కూడా మీరు పింక్, గంధం కలర్ మందారాలు అండ్ బ్యాక్ సైడ్ వైట్ మందారాలు చూడొచ్చండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఎంత పెద్ద పింక్ మందారాలు. సో చూసారా, ఇది మనకి నిన్నొచ్చిన ఫ్లవర్ ఈ రోజు వరకు కూడా చూడండి ఎలా ఉందో, ముడుచుకొని పోకుండా అందంగా అంతే సైజులో ఉండడం జరిగింది. సో ఆ ఫర్టిలైజర్స్ యొక్క రిజల్ట్ అనేది నెక్స్ట్ డేకి కూడా మన ఫ్లవర్స్ హెల్తీగా ఉంటాయి. అసలు మందారం ఫ్లవర్స్ ఈవినింగ్ టైంకి క్లోజ్ అయిపోవడం జరుగుతాయి. మన దగ్గర అలా కాదు, నెక్స్ట్ డేకి కూడా మందారం ఫ్లవర్స్ అనేవి ఇలా హెల్తీగా ఉండడం జరుగుతుంది. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ నేను చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అయ్యి మీరు ఈ ఫర్టిలైజర్స్ని కనుక కరెక్ట్గా ఇచ్చేసుకున్నట్లయితే, ఎలాగైతే మీరు మన వీడియోస్లో ఫ్లవర్స్ అన్నిటినీ కూడా చూస్తున్నారో, మీ చిన్ని నందనవనంలో కూడా ఇలానే ఫ్లవర్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి. సో ఫ్లవర్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా. చాలా సింపుల్గా మనము సంవత్సరాల పాటు మందారం మొక్కల్ని ఈజీగా గ్రో చేసుకోవచ్చు, సరేనా? సో గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి పోస్ట్ అవుతూ ఉంటాయి. ప్రతి వీడియోని కనుక మీరు స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే మీ మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీ మొక్కలు అనేవి చాలా హెల్తీగా ఉంటాయండి. ఇదైతే 100% కన్ఫర్మ్, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.